మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంప్రదాయకాయ నమః. ఓం కపిసేననాయకాయ నమః. ఓం భవిష్యచ్చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం భవామి సహితం నమామి. నలేన్నుటంఘన వందిత చరణ ధూల్యాని పాహి నరుపాతుజే ప్రేమేహ లింగనానంద పూజిన భవే వాల్యమనే నమః. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధౌ సఖా త్వమేవ త్వమేవ విద్య. క్రాంతికుమార్ నామధేయస్య ప్రియాంక నామధేయస్య సకుటుంబస్యాః సకుటుంబ సపరివార సమేతస్య సబాంధవస్య శ్రీమదాదినారాయణస్య ఇది శ్రీః సంకల్ప్యः సంకల్పిత ప్రకారేణ. అందరూ కూడా చక్కగా మీ మీ గోత్రనామాలు మీ మీ కుటుంబ సభ్యుల పేర్లు మనసులో తలుచుకోండి. గోత్రోద్భవస్య నామధేయస్య సకుటుంబస్యాః సంకల్పితాః ప్రకారేణ అందరూ చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధన కనక వస్తు.
ప్రమోదమానే రవిమన్యమానే పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. బోలో పవనసుత హనుమాన్ కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రాము, ఇది అయిపోయినాక మేడం సందరం రమ్మను.
జై శ్రీరామ్.
జానకి రామ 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 సీతారామ రామ రామ సీతారామ. बोल पवन सुत हनुमान के, सियावर रामचंद्र भगवान के।
కౌసల్యా తనయా రారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్యా తనయారారా.
కౌసల్యా తనయా రారా.
నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వుల చిందే అధరం.
నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వుల చిందే అధరం.
నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వుల చిందే అధరం.
నుదుటున.